భగవద్ బంధువులారా, మనము రోజు పోతన భాగవతం నుండి రోజు పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. అడిగెదనని కడువడిన్ జనునడిగినందను మగుడనుడుగండని నడయుడుగున్ వెడవెడ చిడుముడి తడంబడనడు వెడవెడ చిడిముడి తడంబడనడు తడంబడనడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్ జడిమ నడుగిడు నెడలన్. భావము: అప్పుడు లక్ష్మీదేవి భర్తను ఎక్కడికి వెళుతున్నాడో, ఎందుకు వెళుతున్నాడో అడగాలనుకుని వేగంగా ముందుకు అడుగులు వేసేది. అడిగితే మారు మాట్లాడకుండా వెనుకకు పొమ్మంటాడని నడక మానేది. చికాకుతో తొట్టుపడుతూ మళ్ళీ మెల్లగా ముందుకు అడుగులు పెట్టేది, మళ్ళీ ఆగేది. అడుగులు కదిలించలేక తడబడుతూ నడిచేది. మరోసారి పద్యం పాడుకుందాం. అడిగెదనని కడుబిడింజను నడిగినందను మగుడనుడుగండని నడయుడుగున్ వెడవెడ చిడుముడి తడంబడ నడుగిడు వెడవెడ చిడుముడి తడంబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్ నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్. ఎంతో చక్కగా ఈ యొక్క పద్యం యొక్క భావాన్ని తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.